Hello, hi, welcome back. ఇది ఐదోసారి హలో హాయ్ చెప్పడం. అక్కడి నుంచి ఏం కంటిన్యూ చేయాలో అర్థం కాలేదు. ఎనీవేస్, ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాను కిచెన్లోకి. ఆ రోజు అవకాడో కొంచెం టోస్ట్ చేసుకుందాం కదా అని. ఈ మధ్య కాలంలో చాలా చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. కొన్ని వాటికి మనకు క్రేవింగ్ వస్తుంది కదా, అలా 4 రోజులు తినకపోతే దీని మీద క్రేవింగ్ వచ్చేస్తుంది అనమాట. స్పెషల్లీ సావర్డౌ బ్రెడ్తో కొంచెం పులుపులుగా బాగుంటుంది. చాలాసార్లు వ్లాగ్లో చూపించాను, చెప్పాను. బట్ ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా డిఫరెంట్ వేస్లో చేస్తాను నేను, నాకు టైం ఉండేదాన్ని బట్టి. కొన్నిసార్లు ఎగ్ వేసుకుంటాను, కొన్నిసార్లు చాలా డిఫరెంట్ వేస్లో. బట్ అవన్నీ నేను ఇక్కడ చూపించట్లేదు. ఆ రోజు కూడా సింపుల్గా చేసేసుకుంటాను. కొంచెం బటర్లో బ్రెడ్ టోస్ట్ చేసి ఇంకా అవకాడోలో నా దగ్గర ఉన్న క్యూకుంబరు, టొమాటో ఇవన్నీ వేసేసుకొని చేసేసుకోవడం చాలా యమ్మీగా ఉంటుంది అండ్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. కొన్ని రోజులు కలిపి ఒక వ్లాగ్ లాగా తీసి పెట్టాను. మధ్యలో పిల్లలకి టర్మ్ హాలిడేస్ వచ్చాయి. ఇక్కడ ఎవ్రీ 1.5 మంత్కి ఒక టర్మ్ బ్రేక్ ఉంటుంది అనమాట. సో ఇది హాఫ్ టర్మ్ బ్రేక్ వచ్చింది, 1 వీక్ ఉంటుంది. అండ్ ఆ టైంలో నేను వర్కింగ్, మాధవేమో కొంచెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది, నేను ఒకటే మేనేజ్ చేశాను. సో కొంచెం అటు ఇటు ఉండింది, అంతా షూట్ చేయలేదు కానీ కొన్ని కొన్ని బిట్స్ అండ్ పీసెస్ ఎలా ఎంటర్టైన్ చేశాను. ఇంకా నా కజిన్స్ కూడా వచ్చారు, మా అన్న పిల్లలు వచ్చారు. సో వాళ్ళతో మస్తు ఎంజాయ్ చేశారనమాట. అవన్నీ ఇంకా ఈ వ్లాగ్లో యాడ్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే మాధవ్ కూడా వర్కింగ్ ఫ్రమ్ హోమ్. ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఫుల్ కాల్స్లో మునిగిపోయాం అన్నమాట. తర్వాత మళ్ళీ 3 o'clockకి లంచ్ స్కూల్ పికప్కి అప్పుడు వచ్చాం బయట. Come here, come here, do it again.
What? No.
No, again. కుదిరిందంటే మాత్రం ఇద్దరం కలిసి పిల్లల్ని డ్రాప్ పికప్ చేయడానికి ఇష్టపడతాము. అది ఎందుకంటే చాలాసేపు కూర్చొనే ఉంటాం కదా, అట్లీస్ట్ ఆ 15-20 మినిట్స్ అన్న వాక్ చేసినట్టు ఉంటుంది మధ్యలో అన్నట్టు కొంచెం టైం తీసుకొని అయితే ఖచ్చితంగా అది చేస్తాము. ఇక్కడైతే స్కూల్ పికప్కి స్టార్ట్ అయిపోయాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాగా గాలి వస్తుంది, వర్షం పడేలా ఉంది, ఒక్క గొడిగే ఉంది. సో రెయిన్ కోట్ తీసుకొద్దాం కదా అని నేను మళ్ళీ వెనక్కి వచ్చాను. మాధవ్ అయితే అక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నాడు.
డేయ్,
భయపెట్టారు కదా.
తిన్నావా చకోడీలు?
మోస్ట్ షేమ్లెస్ మ్యాన్ ఎవరన్నా ఉన్నారంటే వరల్డ్లో ఈ మనిషే.
ఇదిగో
వర్షం పడుతుంటే అసలు గొడుగు మీద పెట్టుకొని ఒక గొడుగే ఉంది, షేరింగ్ అనే కాన్సెప్టే తెలియదు ఈ మనిషికి అసలు. అది మళ్ళీ 10 సార్లు చెప్పాక కూడా.
నువ్వు కూడా జాకెట్ వేసుకున్నావు, చెప్పి వెళ్ళావు పైకి.
నేను పైకి వెళ్ళినప్పుడు అసలు వర్షం ఆగిపోయింది. అనవసరంగా వీళ్ళ జాకెట్స్ తీసుకొస్తాననే వీళ్ళ రెయిన్ కోట్స్ అనుకున్నా. అది కాదు మ్యాటర్ ఇప్పుడు, అదెందుకు అవుతుంది మ్యాటర్?
అదే మ్యాటర్.
కొంచెం కూడా అసలు షేరింగ్ సెన్సే లేదు కదా. నీట్గా తల మీద పెట్టుకొని అందులో మళ్ళీ
ఇదిగో చూడు చూడు, ఇదిగో అప్పుడు నిన్ను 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 తడవనేమన్నా నేను.
జింకలాగా హైట్
నీకోసం నేను
వద్దు, నో ఓవర్ యాక్టింగ్.
చిరంజీవి డైలాగ్ ఉంటుంది, చీకట్లో ఉండి తాగుర్లో అనుకుంటా, చీకట్లో ఉండి పనులు చేయటం కాదు వెలుగులోకి రా అంటాడు.
ఏంటది?
వెలుగు నలుగురికి ఇవ్వడానికి నేను చీకట్లో ఉన్నాను రా అంటాడు. అలానే అలానే
అది అసలు ఏమన్నా ఇక్కడ కొంచెం అన్నా
నీకు నువ్వు వర్షం తగ్గకూడదని చెప్పి నేను తగ్గుతాను, వర్షం తడుస్తాను వర్షంలో అంటున్నా. అది కాన్సెప్ట్ అక్కడ.
అంత కాంప్లికేటెడ్గా చెప్పాల్సిన అవసరమా నాకు?
కరెక్ట్.
సింపుల్గా అంత కెమెరా ఆన్ అయ్యి ఉన్నంత వరకే. అదిగో వెళ్ళిపోయింది గొడుగు చూసారా, అంతే అలా వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
Okay, happy.
Not actually.
No! Does she do it? Wait. Okay.
ఇక్కడేమో ఇంకా క్విక్ షాపింగ్. బ్రేక్ ముందు ఏదైనా ఒక చిన్న టాయ్ కాదు యాక్చువల్లీ చెప్పాలంటే ఆర్ట్స్ క్రాఫ్ట్స్ ఏమైనా ఉంటాయి కదా వాళ్ళని ఎంగేజ్ చేయడానికి, అలాంటివి ఏదైనా ఒకటి తీసిస్తాను. స్పెషల్లీ నాకు కొంచెం వర్క్ స్కెడ్యూల్ బ్యాలెన్స్ చేయకుండా ఉండలేని రోజుల్లో ముందు కొంచెం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లేకపోతే కొంచెం బిజీగా ఉన్నాం అనుకోండి, ఆ టైంలో వచ్చి వీళ్ళకి తెలుసు అనమాట ఏ టైంలో అడగాలి, అలాంటప్పుడు పో టీవీ చూసుకో లేకపోతే ఇంకేమైనా చూసుకో అని చెప్పేస్తాం కదా ఇరిటేషన్లో ఎక్కువ లోడ్ ఎక్కువైపోయినప్పుడు. సో ఆ టైం కోసం వెయిట్ చేసి స్పెషల్లీ మెష్వి అనమాట. సో అది జరగకుండా ఉండాలి అంటే ఇదిగో ఇలాంటివి ఏదన్నా చూసి దానికి యూజ్ అవుతుంది వాళ్ళకి అన్నవి తీసిస్తాను. ఫన్ కూడా ఇంపార్టెంట్ కదా, సో ఫన్ రిలేటెడ్ టాయ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా చూసి వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇవి ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళకి ఏం కొన్నా కూడా ఒక్కసారి అనమాట, ఒక్కసారి వాడతారు తర్వాత పక్కన పడేస్తారు. అన్ని కిడ్స్ అంతే అనుకుంటా కదా. వీళ్ళు ఒక టాయ్ తెచ్చుకున్నారు, అది వచ్చి egg. Who is inside, it's a surprise అంట. Each egg
And we have this one.
This one ఇలా ఎగ్ షేప్ వస్తుంది అండ్ అది రాత్రి హ్యాచ్ అయింది. ఇదిగో ఇలా ఇలా ఉంటది ఎగ్, ఇందులో ఇది ఉంటది అనమాట చికెన్.
ఈ ఎగ్ ఇట్లుండింది.
యా యాక్చువల్లీ
I wanted to fall.
ఇదిగో ఇలా ఎగ్ షేప్ ఉంటది. దాన్ని ఏం చేయాలి, పెట్ చేస్తే అప్పుడు హ్యాచ్ అయిందా అది?
Aha, we had to off the lights. ఇక్కడ కింద కీస్ ఉన్నాయి, so we had to pull out the keys.
Okay.
And then it started glowing. We had to hug it, lift it, pull, knock it side to side.
Okay,
So just love it basically.
కొంచెం Yeah చాలా ట్రై చేస్తే కూడా అవ్వలేదు.
And then
తర్వాత లైట్ ఆఫ్ చేసి దాన్ని కొంచెం పెట్ చేసి లవ్ చేసి హగ్ చేసి అంతా చేస్తే హ్యాచ్ అయింది.
ఆహా, ఎందుకంటే
వదిలేసే వదిలే.
just
and అది రాత్రి నుంచి అప్పుడప్పుడు నాన్న నాన్న అంటుంది. అండ్ పైన ఎగ్ అంతా ఇదిగో ఇలా బ్రేక్ అయిపోతుంది అనమాట.
oh
It so nice.
No, we broke it.
మీరు బ్రేక్ చేశారా? అదే బ్రేక్ అవుతుంది కదా కొంచెం కొంచెం.
Yeah, అదే బ్రేక్ అయింది. And then we lifted it up and then we put the big pieces into small ones.
Okay, అప్పుడు ఈ టాయ్ దీని పేరేంటి?
To make a home. Misty.
Misty అంట. కానీ భలే క్యూట్ ఉంది.
ఇదిగో
దీనికి ఫీడ్ దీనికి ఫీడ్ చేయొచ్చు.
ఇదిగో. No, it's sleeping.
It's sleeping. Oh dear.
Wake up, wake up. Oh, God.
నాన్న.
Wait, wait, wait. I want.
నాన్న. ఒక్కసారి దాని దగ్గర నాన్న అని అన్నారు. అప్పటి నుంచి అది దాని ఇష్టంగా రోజులో కొన్ని కొన్నిసార్లు నాన్న నాన్న అంటూ ఉంటుంది. అది లిటరలీ పిలిచినట్టే ఉంటుంది. మాధవ్ కూడా అంటున్నాడు, ఎంత ప్రేమగా పిలుస్తున్నట్టుందా అని. It's so cute నాన్న అన్నప్పుడు మాత్రం. Okay, relax.
Oh, Mummy, I not. Akka, woke it up.
ఏంటి, what is your feeling? ఇది మాధవ్స్ థర్డ్ డాటర్. నా అసలు రోజంతా నాన్న నాన్న అంటూనే ఉంది, ఇంకేమనట్లేదు, నాన్న అంటుంది అంతే.
అదే కదా.
ఏ నాన్న?
Except.
అదే.
మూడో డాటర్.
Yeah, except.
చెప్పలేదు నాన్న.
ఆ?
ఎలా అనిపిస్తుంది?
అదే ఇంకా ఇంకోటి వచ్చినట్టుంది.
Mummy, give me, give.
The hot chocolate season is back. మేమైతే యూజువలీ ఇది క్యాడ్బరీ తీసుకుంటా నేను. దీనికన్నా బెటర్ ఆప్షన్స్ ఏదన్నా ఉంటే యూకేలో బాగుంటుంది అనిపిస్తే కమెంట్ చేయండి, ట్రై చేద్దాం. కొత్తది ఏదన్నా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎదురుంట్లో వాళ్ళు పూజ చేసుకున్నారంట, సో ప్రసాదం అని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. వడ, చట్నీ, పాయసం, ఇక్కడేమో అన్నము అండ్ ఇక్కడేమో సాంబార్. చూసిన వెంటనే ఫుల్ మీల్స్ బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నట్టుంది కదా. యాక్చువల్లీ పొద్దున్న మధ్యాహ్నం వచ్చి ఇచ్చిందనమాట తను. నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను, జస్ట్ పైన అట్లా ఓపెన్ చేసి చూస్తే పాయసం ఉండింది. ఇన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, 4 డబ్బాలు నలుగురు ఉన్నాం కదా పాయసం ఏమో అని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట, తర్వాత తిందాంలే అని పని చేసుకుంటూ. తర్వాత రాత్రి వరకు నేను అది తినలేదు, బాగా చల్లారిపోయింది. చూస్తే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి. అబ్బా, లంచ్ కూడా స్కిప్ చేశాను నేను ఆ రోజు. అబ్బా, అనవసరంగా మిస్ అయిపోయినా, వేడి వేడిగా ఇచ్చింది. నేనే ఓపెన్ చేసి చూడకుండా తప్పు చేశాను. అండ్ ఇక్కడైతే ఒకరోజు ఈ టర్మ్ హాలిడేస్లో చెప్పాను కదా, వాళ్ళకి ప్రామిస్ చేశాను, ఇది దాదాపు రిలీజ్ అయినప్పటి నుంచి చూద్దాం కదా పిల్లలతో కలిసి అని అనుకుంటూ ఉన్నాము. ఏదో సినిమా పేరు మర్చిపోయాను అబ్బా, మీకు గుర్తుంటే కమెంట్ చేయండి, లేకపోతే నేను కూడా పెడతాను. పిల్లలతో అయితే it's a good watch, చాలా మంచి టాక్ కూడా వచ్చింది దీనికి ఈ మధ్య. నాకైతే ఆ రోజు చదువుకునే పని ఉంది, వర్క్ ఏం లేదు కానీ అది వీకెండ్ కూడా అనుకుంటాను. బట్ మండే నాకు కాల్ ఉంది, దానికన్నా ముందు నేను ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఉంది. సో ఎలాగో నాకు తెలిసిన స్టోరీయే కదా అని చెప్పి నేనైతే చదువుకుంటూ చూస్తూ ఉన్నాను. బట్ అది గ్రాఫిక్స్ కానీ అది ఎంత బాగుందంటే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. ఆ తర్వాత ఇంకా పక్కన పెట్టేసి మొత్తం మూవీ అయితే కాన్సన్ట్రేట్ చేశాను. కట్ చేస్తే ఇది హాలోవిన్ డే, అందుకే హాలోవిన్ నైట్ సూట్ వేసుకుంది. What you cooking?
Soup.
సూపా?
Yeah.
ఎవరికి?
For that pet animal.
నీ నైట్ సూట్ భలే ఉంది.
<laughs> Because it's Halloween.
It's Halloween.
It is over.
Halloween is over. So what do you do?
I want Halloween more.
You want more Halloween?
ఎందుకు, మంచి చాక్లెట్స్ వస్తాయనా?
Yeah. And we can go for trick or treat.
ఇంకా?
They didn't say trick. They just gave us Yeah.
treats. Which costume వేసుకున్నావా నువ్వు?
Yeah.
And she is very much excited today. Why you so excited today?
Because Kaki Akka and Little Akka and is coming, even it's Halloween.
అవునా? వస్తున్నా. ఆల్ రెడీయా?
Yeah.
Oops, back pain. Mesh.
She's like, "Show mommy first, show mommy." <laughs> We used to do this.
Mesh okay, but Yashika.
Yeah, Yashika. And then should I just drop it down?
Finally దాదాపు ఇండియా నుంచి మేము వచ్చాం చూసారా, అప్పటి నుంచి వెయిట్. ఇన్ఫ్యాక్ట్ ఇండియాకి వెళ్ళక ముందు నుంచే వెయిటింగ్. వీళ్ళిద్దరూ ముందే రావాల్సి ఉండింది, బట్ ఫర్ సమ్ రీజన్స్ వాళ్ళకి కుదరలేదు. తర్వాత నేను ఇండియా వెళ్ళిపోయాను. వచ్చినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తారు అక్క వాళ్ళు అని చెప్పి. Finally they here. అసలు ఆ 2 రోజులు అయితే ఫుల్ బ్లాస్ట్ అనమాట. పిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తారు, వెయిట్ చేస్తూ ఉంటారు ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని. అండ్ వీళ్ళు ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోయి ఉంటే మా అన్న పిల్లలు అనమాట, అంటే మామీ సిస్టర్స్ సన్స్ చిల్డ్రన్. మా బెంగళూరులో మా వదిన వాళ్ళ వ్లాగ్స్ చాలా చూసే ఉంటారు, వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళిద్దరు ఇక్కడ చదువుకుంటున్నారు. సో ఆ రోజు సాటర్డే, ఫ్రైడే నైట్ వచ్చారు. సాటర్డే కదా, నాన్ వెజ్ ఏం చేయలేము, అందుకే మంచిగా దోశ ఉప్మా. వాళ్ళు ఎప్పుడు దోశ ఉప్మా ట్రై చేయలేదంట. సో తినరేమో అంటే మాధవ్ లేదు కదా ట్రై చేయనివే కదా ట్రై చేయాలి, let's do that అన్నాడు. సో ఉప్మా దోశ చేసాం and they loved it.
Recent ga she told me, so you did Madhav Mama's video, right?
Birthday.
Birthday. She came, she's like, "Bro, you guys need to watch it. It's so cute how much effort she put for Madhav Mama." And then me, Nisha, also we watched it after, and then I started watching your videos again.
Oh wow.
Yeah, it was so cute. How did you do all that, Akka? So
Yeah, I think 1, 2 loops are enough.
Two will be too loose. Yeah. Oops.
Do you know how to do this?
Oh yes. Oh my god, I look so pretty.
You know how to do this?
<laughs> Ah, yeah, you taught me that.
ఆ 2 days అయితే పిల్లలు వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ ఫస్ట్ రోజు అయితే మెష్వి వాళ్ళతోనే పడుకుంది కూడా. అసలు నేను చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను. అది అసలు మా మమ్మీ దగ్గరే పడుకోలేదు, రోజంతా మా మమ్మీ చుట్టే తిరుగుతూ ఉన్న నైట్ మాత్రం నా దగ్గరకు వచ్చేసేది. అలాంటిది ఆ రోజు ఎవరు చెప్పకుండానే అదే వెళ్ళి పడుకుంది. బట్ ఒక అరగంటకంతా మళ్ళీ వచ్చేసిందిలేండి. బట్ అట్లీస్ట్ ట్రై చేసింది కదా, దానికి నాకు చాలా హ్యాపీ అయింది. ఇలా ఎవరన్నా అంటే పిల్లల దగ్గర ఉన్నారనుకోండి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది కదా. సో 2 days అయితే అసలు నా దగ్గరికి ఎక్కువ రాలేదు, బాగా ఆడుకున్నారు వాళ్ళతో.
Messi.
Atta heard correctly.
It is so good.
You like it?
Yeah.
Perfect.
Yeah. It reminds
ఇది
Perfect.
It's like little masala dosa, but
I'll get one for you. Why?
Thank you. And Atta, even I am done.
I'm done, Akka.
Why? Because I ate so much.
No, no, no. ఇంకొక I'll put one upma dosa for you.
Small.
It's swap.
It'll be written swap hand.
Yeah, but then swap.
Or you can make your own rule.
No.
No. Wants that to be a swap.
You have to write it.
So ఇక్కడ ఉన్న ఇద్దరు అయితే మా అన్న పిల్లలు అండ్ ఇంకొక అమ్మాయి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళు ముగ్గురు కలిసి ఉంటారు. అండ్ చిన్నప్పటి నుంచి వీళ్ళు నాకు తెలిసి మెష్వి ఏజ్ అప్పటి నుంచి, ఇంకా యాక్చువల్లీ పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నాను కదా, ఎక్కువ చాలా క్లోజ్గా చూసిన పిల్లలు ఫస్ట్ వీళ్ళిద్దరూ అనమాట. సో ఎంత పెద్దోళ్ళు అయిపోతారా అని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది, ఎంత రెస్పాన్సిబుల్గా తయారవుతున్నారు అవన్నీ చూస్తే. అండ్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, అదే స్టేజ్లో ఒకప్పుడు నేనున్నాను. అంటే ఇప్పుడు ఎలా అయితే వాళ్ళు వస్తే నేను వాళ్ళకి వండి పెట్టాను, సేమ్ నేను నా చదువు అయిపోయి నేను బెంగళూరుకి వెళ్ళాను జాబ్ చేయడానికి. అప్పుడు ఎక్కువ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే మా వదిన అట్లా చేసి పెట్టేది. అండ్ ఇప్పుడు యశిక మెష్వి ఉన్నారు కదా, ఆ ఏజ్లో ఆ ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు అనమాట. సో నాకైతే ఒక సైకిల్ లాగా అనిపించింది, అదే గుర్తొస్తూ ఉండింది. నేను వాళ్ళతో అనలేదు కానీ తర్వాత సంధ్యతో మాట్లాడుతూ చెప్పాను, అదే సైకిల్ రిపీట్ అయినట్టు నాకు చాలా I feel really happy వాళ్ళని చూస్తుంటే. చాలా క్లోజ్గా చూశాను కదా చిన్నప్పటి నుంచి, సో ఒక స్పెషల్ బాండ్ ఉంటుంది అనమాట. And I thoroughly enjoyed cooking for them. And మా వదిన దగ్గర నుంచి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను కుకింగ్ మీద కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకొని నాకు ఒక కుకింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది అయితే అక్కడే భలే భలే ఉండేదన్నమాట. వెరైటీస్ అన్నీ మా ఇంట్లో అప్పుడు ఫస్ట్ మా వదినే చేసేది. అండ్ ఎవరన్నా వచ్చినప్పుడు అంత నీట్గా టైం తీసుకొని చాలా టేస్ట్గా వండి పెట్టేదన్నమాట. సో అలా అక్కడ ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ తర్వాత మాధవ్ నా లైఫ్లోకి వచ్చిన తర్వాత తను ఫుడ్ అవ్వడం వల్ల కుకింగ్ మీద కొంచెం అలా వెళ్ళాను. కానీ లేకపోతే నాకు తెలిసి వీళ్ళిద్దరూ లేకపోతే లైఫ్లో నేను జస్ట్ స్విగ్గీ బ్యాచ్ అనుకుంటాను, జస్ట్ ఏదో ఆర్డర్ పెట్టేసి తినేసే బ్యాచ్ అనుకుంటాను. ఇంకా ఇక్కడైతే ఆ రోజు ఈవినింగ్ జస్ట్ అట్లా సిటీ సెంటర్ దగ్గరికి వెళ్దాము, హార్బర్ ఉంది, లైట్గా షాపింగ్ ఇవన్నీ కదా అని చెప్పి బయటకు తీసుకెళ్ళాము. అట్లనే డిన్నర్ కూడా తీసుకెళ్దాము అని జాజా బజార్ అని ఒక బుఫే లాగా ఉంటదన్నమాట, అన్ని కుజిన్స్ ఉంటాయి, సో ఎంజాయ్ చేస్తారు కదా అని ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇది కొత్తగా పెట్టారనుకుంటాను ఇన్వర్టెడ్ హౌస్, ఎప్పుడు వెళ్ళలేదు, యూకేలో ఫస్ట్ టైం అని ఉంది. మరి యూకేలో ఇంకెక్కడైనా ఉందో లేదో నాకు తెలియదు కానీ మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. And it was fun actually. మీరు ఎవరైనా వెళ్ళారా కమెంట్ చేసి చెప్పండి. లోపల వెళ్ళిన తర్వాత అది ఇన్వర్టెడ్గా ఉండడం వల్ల ఏమో అసలు కాసేపటికి కళ్ళు తిరగడం స్టార్ట్ అయిందనమాట. సో ఆ ఫీలింగ్ ఎందుకు వస్తుందో తెలియదు కానీ if you know please comment down below. And it was a nice experience.
Oh my god, Atta, you're not getting chakkar.
No.
But we should do something creative.
Yeah.
Like, it's so it looks upside the wall.
Yeah.
కొంచెం ఉంది ఇప్పుడు.
Shit, yeah. Oh, I'm getting a lot of. Oh, they give the effects.
Shake అవుతా ఉంది కదా.
Yeah.
Look, spider!
Yeah. Right.
Okay, I can't anymore. I need to.
Actually కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి.
ఎందుకని?
Okay. No, stand. Can you stand straight? Oh yeah.
Stand like that.
Even stand still.
Oh,
Yeah, it's good. It's good.
See, look, even I must be like that.
Yeah.
Look.
I can
ఇంకా ఇది dinner time. 1.5 hour, 1 hour 45 minutes time ఉంటుంది. ఈలోపు ఒక్కొక్కరికి ఇన్ని పౌండ్స్, 22 పౌండ్స్ ఎంతో అనుకుంటాను. సో ఆ టైంలో మనం ఇంకా ఎంత ఫుడ్ అయినా తినొచ్చు, డ్రింక్స్కి మాత్రం పే చేయాలి. బట్ ఫుడ్ అయితే ఓకే, బాగానే ఉంటుంది. కొన్ని క్యూసిన్స్ బాగుంటాయి. They enjoyed, పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. అండ్ నేను యాజ్ యూజువల్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి తిని ఇంకేదో క్యారెట్ కూరగాయలు అవి తింటున్నాను. అందుకే మాధవ్ అంటున్నాడు, కూరగాయల కోసం టెస్కోకి వెళ్ళి తెచ్చేదాన్ని కదా, ఇక్కడ వరకు ఎందుకు రావడం అని. ఎంత గిల్టీగా ఉంటుందంటే ఇప్పుడు బయట ఫుడ్ ఏదైనా తినాలి అంటే, అందులో వెయిట్ పుట్ ఆన్ అయ్యాక మరీ అసలు.
Mama, I paid so much for this. I want another cutlet. Till now she was doing it properly, no?
Yeah.
Nitika ji.
Oh, wow.
She learned just 1 second. Just now, like a minute ago, she learned and she got
Next day.
ఇది next day morning Sunday. So పొద్దున్న లేచి ఈ టాయ్ గిటార్ ఒకటి ఉంది కదా, దాంతో గిటార్ నేర్పించమని చెప్పి హ్యాపీ బర్త్డే సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు పిల్లలు. అండ్ నేనైతే మంచిగా biryani, mutton biryani, chicken fry, ఏదో ఒక 2-3 ఐటమ్స్ అయితే అని అనుకున్నాను. అండ్ వెజ్ కూడా, వెజ్ పన్నీర్ పులావ్ లాగా అట్లా చేద్దాం కదా అని వాళ్ళ ఫ్రెండ్ కోసం. సో ఇవాళ lots of cooking and just evening అట్లా బయట ఫైర్ వర్క్స్ ఉన్నాయన్నమాట, అక్కడ వరకు వెళ్దామని. ఇంకా ఆ రోజు ఈవినింగే వాళ్ళు స్టార్ట్ అయిపోతారు. బిర్యానీ. మాధవ్ బర్త్డే రోజు నేను మటన్ దమ్ బిర్యానీ చేశాను కదా, చాలా బాగా కుదిరిందని చెప్పాను. ఆ వీడియో కూడా వాళ్ళు చూసారంట. వ్లాగ్ ఫస్ట్లో చెప్తూ ఉండింది కదా, అత్త అసలు ఎంత ఎఫర్ట్స్ పెట్టావు అని చెప్పి, ఆ ఫుడ్ చూసన్నా ఉంచేయాలనిపించింది అత్త అని. సో అందుకే మటన్ ఒకటి తినరనమాట. సో చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేద్దాం కదా ఈసారి అని అట్లనే as it is chicken dum biryani try చేశాను. ఆ రోజు కూడా బాగా వచ్చింది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండింది అండ్ వాళ్ళకైతే బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఇంటికి ఎవరు వచ్చినా మా ఆయన బిర్యానీ పెట్టడమే కాదు, బిర్యానీ ఎలా తినాలో ట్రైనింగ్ లెక్చర్ కూడా ఇస్తాడనమాట. సో అదే నడుస్తుంది ఇక్కడ. అంటున్నాడు ఫస్ట్లో వీళ్ళు బిర్యానీ తినేది చూస్తే అసలు ఇట్లా కూడా తింటారా అని అనుకునేవాడిని అని నన్ను ఇదిగో మా మమ్మీ మా వాళ్ళని అందరినీ అంటున్నాడు.
Mutton gravy. So you should not mix it with chicken. అంటే
వాళ్ళకి తినడానికి ఒక ప్రాసెస్ ఉంది. First only biryani, then add the gravy, at last raita కదా.
Enjoy
We need
Finish it off with raita.
curry, it means it doesn't have that flavor, yeah. But this is too good, too good. Oh God, I don't like it. <laughs> It's amazing. Amazing. Oh my God, so good.
You want them to forget something
We'll put this in that.
Yeah.
so that they'll come back?
How did you get off?
Yeah.
Yeah.
And then they'll have to stay because.
So what are you going to forget? Your cards?
Mommy, definitely.
No.
Or your bag.
I will.
Look, look.
I'll forget you guys. I'll come back for you.
Look.
<laughs> Very good.
Very rude. Look.
How's it rude?
All I do handstand, my shoes fell off.
It's cute.
How do I stop it?
You just step on there when you're ready.
ఇంకా ఆ రోజు బాన్ ఫైర్ నైట్, నవంబర్ ఫస్ట్ వీక్లోనో లేకపోతే నవంబర్ 5th అనుకుంటాను, if I'm not wrong. It's annual tradition అనమాట. యూకేలో ఇట్లా ఫైర్ వర్క్స్ చేస్తారు, పార్క్స్ ఉంటాయి కదా అక్కడ. గాయి ఫేక్స్ నైట్ ఏదో అంటారు, సరిగ్గా గుర్తులేదు. దానికి ఒక రీజన్ కూడా ఉందన్నమాట, ఏదో కింగ్స్ సర్వైవల్ గురించి ఒక రీజన్ ఉంది, అదంతా కొంచెం పెద్దగా అయిపోతుంది. ఎనీవేస్, ఇది ఒక్కొక్కసారి అయితే మన దీవాళీ కరెక్ట్గా ఆ టైంలో వస్తుంది. సో దీవాళీ సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుంది నాకైతే. ఇది మన ఇంటికి దగ్గరలోనే పార్క్లో ఉంటుంది. మామూలుగా అయితే జస్ట్ ఫైర్ వర్క్స్ ఒక 10 మినిట్స్ చూసేసి వచ్చేస్తాము. బట్ ఆ రోజు అయితే ఈ ఇయర్ నుంచి ఫుడ్ అది కూడా పెట్టారనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు అక్కడ ఉండి ఆ తర్వాత ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. And that's how it ended. ఆ 2 డేస్ అయితే చాలా బాగుంది. టైం ఎట్లా అయిపోయిందో తెలియలేదు. చాలా రోజుల తర్వాత ఇంటికి ఇలా రావడం, నేను ఎప్పటి నుంచో పిలుస్తున్నా, నాకు కుదరట్లేదు అనమాట. అట్లీస్ట్ ఒక గంటన్నర 2 అవర్స్ డిస్టెన్స్లో కదా, అప్పుడప్పుడు వస్తే బాగుంటుంది. కిడ్స్ మీటప్ వాళ్ళకి బాగుంటుంది, నాకు బాగుంటుంది అని అనిపిస్తుంది. So guys, if you are watching, come back soon, we're waiting for you. ఇంకా ఒక విషయం చెప్దామని ప్రతి వీడియోలో మర్చిపోతూ ఉన్నాను. కింద హైప్ అని ఒక ఆప్షన్ ఉంటుందంట. సో మీకు కనుక కనిపిస్తే just click on that hype option, so that ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది కూడా యాక్చువల్లీ ఈ ఫీచర్ ఇంట్రడ్యూస్ అయ్యాక కూడా నాకు తెలియలేదు. మన సబ్స్క్రైబర్స్ అక్క నువ్వు ఇదన్నా చెప్పక్క, హైప్ చేయమని చెప్పక్క, నేనే చేస్తున్నాను అని. So and then I realized అంత బ్యాడ్ అనమాట మనం అప్డేట్స్ తెలుసుకోవడంలో. So if you see that option, please <clears throat> try to hype it. And అంతే వాళ్ళకి అయితే I hope you all enjoyed and see you all very very soon.